బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. andhra pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు తాజాగా ఈరోజు విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేశారు. ysrcpparty రీజనల్ కోఆర్డినేటర్లు, నియోజకవర్గ స్థాయి నేతలు, పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులతో విస్తృత స్థాయి సమావేశం హుటాహుటాన ఏర్పాటు చేయడం జరిగింది. తాజాగా ఈ ఏర్పాటుకు ఇప్పటికి ఇంకా మీటింగ్ కొనసాగుతుంది. chandrababu మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు ఏమయ్యాయి అనేది ప్రజలను అడగాల్సిన అవసరం ఉందని jagan ఆదేశించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అధ్యక్షతన ఈరోజు జరిగిన ఈ వైసీపీ విస్తృత స్థాయి సమావేశంలో తాజా రాజకీయ పరిణామాలు, పార్టీ నేతల అరెస్టులు, భయభ్రాంతులకు గురి చేస్తున్న కూటమి అరాచక పరిపాలనపై jagan మాట్లాడినట్టు తెలుస్తుంది. సూపర్ సిక్స్ పథకాలు అమలు, ప్రభుత్వ వైఫల్యాలపై చర్చ జరిగింది. భవిష్యత్ కార్యాచరణపై దిశానిర్దేశం చేయనున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ దిశగానే ఆయన మాట్లాడుతున్నారు. రీకాలింగ్ chandrababu మేనిఫెస్టో పేరుతో ప్రతి ఇంటింటికి ఈ కార్యక్రమం చేపట్టాలని తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించారు. ఇంటింటికి, గడప గడపకు మళ్ళీ రీకాలింగ్ chandrababu మేనిఫెస్టో పేరుతో ఇంటింటికి ఈ కార్యక్రమం వెళ్ళాలి. వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన గ్రౌండ్ లెవెల్లో ప్రతి ఇంటికి chandrababu ఇచ్చిన మేనిఫెస్టోలో పథకాలు అందాయా అని అడగాలి. ప్రజలను డైరెక్ట్గా అడిగేయాల్సిన అవసరం ఉంది. అడిగినప్పుడు వాళ్ళ నుంచి వచ్చే సమాధానాలు ఇప్పుడు మళ్ళీ సోషల్ మీడియాలో పంచుకుంటూ ఇక విస్తృత స్థాయి అంటే కాస్త దూకుడు పెంచారని కూడా చెప్పొచ్చు. భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారు మరో సంవత్సరమో మరో పదిహేను సంవ పదిహేను నెలల తర్వాత మెల్లిగా తన పార్టీకి సంబంధించిన కార్యక్రమాలను హైలైట్ చేసి ప్లాన్ చేసుకున్నారు. కానీ అనుకోని వ్యూహంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు కూటమి తమ స్పీడ్ తాము పెంచుకుంటూ అడ్డంగా మాటలు జల్లుతున్నప్పుడు వాటిని ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. లేదంటే అదే నిజమని ప్రజల్లోకి వెళ్తే మాత్రం మరింత డ్యామేజ్ అవుతుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు సైతం ఇక తన వైపు నుంచి దూకుడు, తన వైపు నుంచి కూడా స్పీడ్ పెంచే పరిస్థితి కనిపిస్తుంది. కళ్ళు మూసుకొని కళ్ళు తెరిచేలోపు ఏడాది కాలం ముగిసిపోయింది. కాబట్టి ఇక chandrababu ఎండగట్టాల్సిన అవసరం ఉంది. గడిచిన సంవత్సర కాలంలో తాము చేసిన అప్పులెన్ని, వాళ్ళ అప్పులను ఏ రకంగా డబ్బులను ఖర్చు పెట్టారు, గొప్పగా చెబుతున్న ప్రాజెక్టులు రాజధాని వైపు వాళ్ళు ఎంత ఖర్చు పెట్టారు, కానీ చెప్పింది ఏమిటి, చేస్తుంది ఏమిటి? ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇంటింటికి chandrababu నాయుడు గారు పంపించిన బాండులు బయటకు తీయాలి. ప్రతి ఇంట్లో బాండులు ఉన్నాయి. chandrababu మేనిఫెస్టో పేరుతో పెద్ద ఎత్తున సూపర్ సిక్స్ అన్నాడు, సూపర్ సెవెన్ అన్నాడు. వీటికి సంబంధించిన బాండ్లను బయటకు తీసి నిలదీయాల్సిన కార్యక్రమం చేయాలని jagan ఒక సంచలన ఆదేశం అయితే తాజాగా వైసీపీ విస్తృత స్థాయి సమావేశంలో ఇచ్చినట్టు తెలుస్తుంది. ఇంకా సమావేశం అయితే కంటిన్యూ అవుతుంది పార్టీ లీడర్లతో.